అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మనలో చాలామందికి శ్రీకృష్ణుని అష్టభార్యలలో రుక్మిణి, సత్యభామ, జాంబవతిలను వివాహమాడిన విధానం తెలిసినంతగా మిగతా వారి గురించి తెలియదు. ఆ వివరాలు, వివాహమాడడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు అష్టభార్యల పేర్లు మరియు పెళ్లి చేసుకోవడానికి కారణాలు ఏమంటే, శ్రీకృష్ణుడికి రుక్మిణి, సత్యభామ తదితర అష్టమహిషులు 16,100 మంది భార్యలు ఉన్నారు. అష్టమహిషులు అంటే శ్రీకృష్ణుడి 8 మంది భార్యలు. ఈ అష్టమహిషులే కాక నరకాసురవధ అనంతర నరకాసుర చెర నుండి రక్షింపబడిన మిగిలిన 16,000 మంది కృష్ణుడి భార్యలకు కూడా ఆయన తన ప్రేమను పంచగలగటం, దానిని వారు పోటీపడి స్వీకరించడం చాలా గొప్ప విషయం. శ్రీకృష్ణుడు అష్టభార్యల పేర్లు, వారిని పెళ్లి చేసుకున్న విధానం తెలుసుకుందాం. రుక్మిణి విదర్భరాజు భీష్మకుని కుమార్తె. రుక్మిణీదేవి సందేశాన్ని అందుకొని స్వయంవర సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకున్నాడు. అన్యాయంగా బలవంతంగా లాక్కు వెళ్లి పెళ్లి చేసుకున్నాడని శిశుపాలుడు ఆరోపించాడు. ఇది ప్రేమ వివాహం. 2 సత్యభామ సత్రాజిత్తు తనయ. కృష్ణుణ్ణి అపనిందలకి గురిచేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడు. ఈమె భూదేవి అవతారం, గోదాదేవి సత్యభామ అవతారం అని అంటారు. 3 జాంబవతి. సాధారణంగా రుక్మిణి తరువాత సత్యభామని గౌరవిస్తున్నాం. జాంబవంతునికి అడవిలో ఒక పాప దొరికితే తెచ్చుకొని పెంచుకుంటాడు. ఆమె పేరే జాంబవతి. జాంబవంతుణ్ణి 28 రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. ఈమె వీణా విద్వాంసురాలు. 4 మిత్రవింద. కృష్ణుడికి 5 మేనత్తలు. వాళ్ళ పేర్లు పృథ అంటే కుంతి, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి. పృథని సురసేనుని దగ్గరి చుట్టమైన కుంతిభోజుడు దత్తత చేసుకోవడం వలన కుంతి అని పిలువబడింది. ఈమె పాండవుల తల్లి. రెండవ ఆమె శృతదేవ, కరూస దేశపు రాజు వృద్ధశర్ముని భార్య. దంతవ్రక్త విదూరథులు ఈమె బిడ్డలు. మూడవ మేనత్త శృతకీర్తి, శృతసేన అని కూడా పిలుస్తారు. కేకేయ రాజు భార్య. ఈవిడికి సంతర్ధనుడు మొదలైన కొడుకులు, భద్ర అనే కూతురు ఉన్నారు. ఈమె ఇంకో కొడుకే ఏకలవ్యుడు. ఎందుచేతనో నిషాదరాజు అయిన హిరణ్యధన్వుడి దగ్గర పెరుగుతాడు. ద్రోణుడికి కుడి చేతి బొటనవేలు గురుదక్షిణిగా ఇస్తాడు. తర్వాత జరాసంధుడి తరపున కృష్ణుడితో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణిస్తాడు. నాలుగవ మేనత్త శృతశ్రవ.
చేది దేశపు రాజు దమఘోషుడి భార్య, శిశుపాలుని తల్లి. ఈ శిశుపాలుడు దంతవక్త్రులే ఒకప్పుడు వైకుంఠంలో ద్వారపాలకులైన జయ విజయులు. సనకసనందులు సనకాసనంద సత్కుమార సనత్సుజాతులు శాపం వల్ల మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, ఆఖరి జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుడతారు. చిట్ట చివరి మేనత్త రాజాదిదేవి అవంతి దేశపు రాజు జయసేనుడి భార్య. ఈవిడ కొడుకులు విధానువిందులు, కూతురు మిత్రవింద. విందానువిందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడతారు. వీళ్ళ చెల్లెలు మిత్రవింద అన్నల కోరికకి వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది. ఆమె కోరిక మేరకే బహిరంగంగా స్వయంవరానికొచ్చి అందులోనే ఇతర రాజకుమారులందరినీ ఓడించి చేపట్టాడు. పై విషయాలను బట్టి తెలుస్తున్నది ఏమిటంటే పాండవులు తప్ప మిగతా మేనత్తల కుమారులంతా కృష్ణుని శత్రువులే. 5. భద్ర. మేనత్త కైకేయి దేశపు రాజు భార్య అయిన శత్రుకీర్తి కుమార్తె. ఈమె సలక్షణ సమన్విత, జాగ్రత్త గల నడవడిక కలది. కృష్ణుడికి మేనమరదలి వరస. శ్రీకృష్ణుడికి ఇద్దరు భార్యలు మేనరికం. పెద్దలందరి ముందు పెళ్లాడాడు. 6. నాగ్నజిత్తి. అసలు పేరు సత్య. నాగ్నజితి కోసల దేశాధిపతి అయిన నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు నగరంలోని 7 వృషభములు ప్రజలకు అపాయం చేయుచున్నవి. రాజ్యంలో ఎవ్వర్నీ వీటిని పట్టలేకపోతారు. రాజు వీటిని పట్టగలవానికి తన కూతుర్నిచ్చి వివాహం చేయుదునని ప్రకటించెను. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని కొసలకు వెళ్ళి కృష్ణుడు 7 రూపాలను ధరించి 7 ఎద్దులను ఒక్కొక్క గుద్దు గుద్ది లొంగ తీసుకుని వాటిని తాళ్లతో ఆ వృషభాలను బంధించి నాగ్నజితిని పరిణయమాడెను. 7. కాళింది. సూర్యుని కుమార్తె. విష్ణువుని భర్తగా కోరి తపస్సు చేస్తే ఈ అవతారంలో ఆమె కోరిక తీర్చాడు. కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయడానికి వెళితే ఆవిడ కామవాంఛతో కృష్ణుణ్ణి చూచినప్పుడు అర్జునుడు ఆమె వివరాలు అడగగా ఆమె మనోగతాభిప్రాయం కృష్ణుడికి చెప్పి ఇద్దరికీ సంధానం చేశాడు. గోపాలు ఆమె భక్తికి మెచ్చి ద్వారకకు తీసుకుని వెళ్ళి పెద్దలందరి ముందు పెళ్లాడాడు. 8. లక్షణ. మద్రదేశ రాకుమారి. బృహత్సేనుని ముద్దుల కుమార్తె లక్షణ. ఆమె శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం నారదుని వల్ల విని అతనినే పెండ్లాడగోరింది. దాంతో ఆమె తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరంలో మత్సం యంత్రాన్ని ఛేదించి పెళ్లాడతాడు. స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.